వాళ్ళందరితో పాటుగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి మద్దాలగిరి కావచ్చు, అటు పక్కన గణేష్, వాసుపల్లి గణేష్, మరొక వైపున కరణం బలరాము, వీళ్ళందరికీ సంబంధించినటువంటిది కావచ్చు, ఇది వంశీ, వీళ్ళకి నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసులకి ఇవాళ వివరణ ఇవ్వమంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశంలోకి వెళ్ళిన వై సి పి రెబల్స్ వచ్చేటప్పుడు కోర్టులో వేశారు, ఇట్లా నోటీసులు ఇవ్వడం తప్పు అనేటువంటి కోణం. దాని మీదన తక్షణం ఆ నోటీసుల మీదన స్టే ఇవ్వమని చెప్పి కోర్టును అడిగారు. కోర్టు దానికి నిరాకరించింది. అదే సందర్భంలో నోటీస్ ఇచ్చింది, ఏది స్పీకర్ కార్యాలయానికి. ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. అప్పటికి ఎన్నికలు అయిపోతాయి, ఇరవై ఏడో తారీఖే ఎన్నికలు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఇంకో పిటిషన్ వేయాలి. ఏమని? ఏదైతే ఓటు హక్కుని మాకు కల్పించాలి, ఓటు హక్కుని బ్యాన్ చేయకూడదు, మేము ఎవరికి వేసినా కుద ఆపడానికి వీలు.